ఓం నమో నారసింహాయ. Simhagiri Sri Chandanam ఛానల్కి స్వాగతం. సింహాచలం కళ్యాణ కాంతులతో కళకళ్లాడుతోంది. శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి తిరుకల్యాణ మహోత్సవాలు చైత్రశుద్ధ దశమి గురువారం రాత్రి అంకురార్పణతో ప్రారంభమయ్యాయి. పాంచరాత్రాగమ శాస్త్రాన్ని అనుసరించి పాంచాహ్నిక దీక్షతో వైదికులు ఉత్సవాలకు శ్రీకారం చుట్టారు. ఏకాదశి సందర్భంగా శుక్రవారం మధ్యాహ్నం మూడున్నర గంటలకు పసుపు దంచి కొట్నాల ఉత్సవం చేస్తారు. నాలుగు నుండి ఆరున్నర గంటల మధ్యలో ఆరాధన, విశేష హోమం, గ్రామ బలిహరణం, ధ్వజారోహణం చేస్తారు. ఆరున్నర నుండి ఏడు గంటల వరకు ఎదురు సన్నాహోత్సవం, ఎనిమిది పదిహేను నిమిషముల నుండి తొమ్మిదిన్నర గంటల వరకు రథోత్సవం జరుగుతుంది. రాత్రి పదిన్నర గంటలకు స్వామివారి కళ్యాణం ప్రారంభమవుతుంది. స్వామివారి కళ్యాణానికి అధికారులు విస్తృత ఏర్పాట్లు చేశారు. ఈవో శ్రీనివాసమూర్తి ఏర్పాట్లు పరిశీలించారు. కళ్యాణమూర్తులను వేదికపైకి తోడ్కొని వచ్చేందుకు రథాన్ని సిద్ధం చేస్తున్నారు. టెంకాయ కొట్టి దిష్టి తీసి ఆచారం ప్రకారం రథాన్ని రాజగోపురం ముందుకు చేర్చారు. భక్తులంతా ఉత్సాహంతో ఈ వేడుకలో పాల్గొన్నారు. నృసింహ మండపం ప్రాంగణంలో కళ్యాణ వేదికను సుందరంగా అలంకరిస్తున్నారు. వేలాది మంది భక్తులు సుఖాసీనులై కళ్యాణాన్ని వీక్షించేందుకు సన్నాహాలు పూర్తి చేశారు. ఓం నమో నరసింహాయ.